స్వతంత్ర దినోత్సవాన్ని, అదేవిధంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలలో మన చిలకలూరుపేట పట్టణంలోని చౌదరయ్య పబ్లిక్ స్కూల్ నందు క్రీడా పోటీలు, అదేవిధంగా ఎన్ఆర్టీ సెంటర్లో ఉన్నటువంటి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో సాంస్కృతిక పోటీలు, చిలకలూరుపేట నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఈ పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం విద్యార్థుల సమస్యల కోసం ఉద్యమాలు, బందులు, ధర్నాలే కాకుండా విద్యార్థుల్లో దాగున్నటువంటి సృజనాత్మకతను వెలికితీసి భవిష్యత్తులో వారు క్రీడల్లో కానీ సాంస్కృతికంగా కానీ రాణించి ఈ రాష్ట్రానికి, దేశానికి మరి వన్నె తెచ్చే విధంగా వారిని తీర్చిదిద్దేందుకు అడుగులు ముందుకు వేసే దానిలో భాగంగానే విద్యార్థి సంఘంగా బాధ్యతగా మేము ఈ యొక్క క్రీడ విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా ప్రైవేటు పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను కనపరిచి అనంతరం పోటీల అనంతరం బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Sai Nayak, All Indian Student Federation Chilakaluripet A I S F విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నాను. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా, అదేవిధంగా ఎనభై తొమ్మిదవ ఏఐఎస్ఎఫ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా చిలకలూరుపేట నియోజకవర్గ స్థాయిలో ఆటల పోటీలు, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ తొమ్మిదవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు దాకా జరుపుతూ ఉన్నాం. సాదినేని చౌదరయ్య పబ్లిక్ స్కూల్లో వేదిక చేసుకొని తొమ్మిది పది ఆటల పోటీలు, అదేవిధంగా సిపిఐ పార్టీ ఆఫీస్ నందు కల్చరల్ యాక్టివిటీస్ను ఏఐఎస్ఎఫ్ జరుపుతూ ఉంది. ఈ పోటీలకి ప్రతి స్కూల్ నుండి విద్యార్థులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.